మనోనిధి అలా ఆలోచిస్తూ బాధతో ఉండటం చూసి తట్టుకోలేక మనోనిధి ఫోన్తో వరుణ్ రాజ్కి హాయ్ వరుణ్ అని మెసేజ్ చేసింది నిత్యానందన. నిత్యానందన ఎవరో కాదు, మనోనిధి వాళ్ళ బాబాయి కూతురు, మనోనిధికి చిన్న చెల్లె. ఇక వరుణ్ రాజ్ ఆ మెసేజ్ చూసి భూతు పురాణం స్టార్ట్ చేశాడు. నువ్వు ఇంతకీ ఫ్రెషేనా లేక వాడికాడ వీడికాడ డాష్ వచ్చావా, నాకు మాత్రం డౌటే అంటాడు. ఆ మెసేజ్ని నేను చెయ్యలేదు అని నిధి ఎంత చెప్పినా నమ్మడు. అది నిత్యానందన చేసింది అని చెప్పినా నమ్మడు. అప్పుడు నిత్యానందన వరుణ్ రాజ్కి ఫోన్ చేసి, సారీ వరుణ్, నేనే ఆ మెసేజ్ చేసింది, మా అక్క కాదు, మా అక్కని తిట్టమాకలా అని అంటుంది. వరుణ్ రాజ్ తన మాటలతో మనోనిధిని చాలా ఏడిపించాడు. ఇలా ఒక సంవత్సరం పాటు మనోనిధిని వరుణ్ రాజ్ తన ఘాటైన చేదైన మాటల చేత నిధి హృదయాన్ని ముక్కలు చేశాడు. నిధి విసిగిపోయింది, అలసిపోయింది. ఆ మాటలు సూదుల్లా నిధి హృదయానికి పదే పదే గుచ్చుతున్నాయి. ఆ మాటలు నిధి గుండెల్లో మంటలు రేపేవి. ఇలా రోజులు గడిచిపోతున్నాయి. వరుణ్ రాజ్పై మనోనిధికి ఉన్న అతి గాఢమైన ప్రేమ చేత వరుణ్ రాజ్ ఎన్ని బూతులు తిట్టినా, ఎంత మనసుని గాయపరిచినా, ఎన్ని మాటలు మాట్లాడినా మనోనిధి మౌనంగా భరిస్తూ వచ్చింది. ఈ సంవత్సర కాలంలో మనోనిధి మనసు ఏంటి, మనోనిధి క్యారెక్టర్ ఏంటి, అసలు మనోనిధి ఎలాంటిది అనే విషయం మూడు నెలల్లోపే తెలుసుకున్నాడు వరుణ్ రాజ్. ఈ సంవత్సర కాలంలో, ఈ వన్ ఇయర్లో మాత్రం మనోనిధి అంటే ఏంటో పూర్తిగా అర్థమైంది వరుణ్ రాజ్కి. తన ఘోరమైన నొప్పించే మాటలతో మనోనిధి హృదయాన్ని ఎంత చిత్రవధకి గురి చేసినా మనోనిధి మాత్రం భరిస్తూ వచ్చింది. వరుణ్ రాజుని ప్రేమిస్తూనే ఉంది. ఒకరోజు అనూహ్య మిషన్ దగ్గరికి వెళ్ళింది. అదే దారిలో నుండి వరుణ్ రాజ్ తన ఫ్రెండ్స్ ఇంటికి వస్తున్నారు కాలేజ్ నుండి. బైక్ డ్రైవ్ చేసేవాడి వెనుక ఒక అబ్బాయి కూర్చున్నాడు. ఆ అబ్బాయి వెనకాల వరుణ్ రాజ్ కూర్చున్నాడు. ఊరు వచ్చాక బైక్ దిగి నడుచుకుంటూ రావచ్చు కదా, కానీ ఇంటి ముందే బైక్ దిగాలి, అందుకే అలాగే కూర్చొని వస్తున్నారు. ఇక ఆ బైక్ అనూహ్య కళ్ళ ముందే దానికల్లా అదే స్లిప్ అయి పడింది. ముగ్గురు కింద పడ్డారు. వరుణ్ రాజ్ అనూహ్య వైపు చూస్తూ కింద పడ్డ కాలేజ్ బ్యాగ్ తీసుకుంటూ వాళ్ళ ఫ్రెండుని వాళ్ళ ఫ్రెండుని బూతులు తిడుతున్నారు. అరే హౌలేగా, ఎట్లరా నువ్వు బండి నడిపేది?
డాష్గా అంటాడు. ఇంకో ఫ్రెండ్ తో నీ బతుకుల నా చెప్పు, నాకిచ్చిన బాగుండు కదరా బండి, నేనన్నా నడుపుదును అంటాడు. అరే నేనేం చేయనురా, దానికల్లా అదే పడ్డది అని డ్రైవ్ చేసిన అబ్బాయి అంటాడు. బాగుపడ్డది పిల్లగానికి, చక్కగా నడిపినా అని కళ్ళ ఎడబెట్టుకొని నడుపుతున్నావురా అంటాడు వరుణ్ రాజ్. ఇలా ముగ్గురు తిట్టుకుంటూ మాట్లాడుకుంటున్నారు. అసలు వరుణ్ రాజ్కి అప్పుడు బైక్ డ్రైవింగే రాదు, కానీ వాళ్ళ ఫ్రెండ్ని తిడుతున్నాడు. డిగ్రీ కంప్లీట్ అయ్యాక వాళ్ళ తమ్ముడు ఆదిత్య బైక్తో నేర్చుకున్నాడు బైక్ డ్రైవింగ్. ఇక అనూహ్య ఇంటికి వచ్చాక మనోనిధికి జరిగిన విషయం చెప్తుంది. ఒక్కసారిగా డోంబున పడ్డారే అని నవ్వుతూ చెప్తుంది. ఏ కలర్ షర్ట్ వేసుకున్నాడే అంటుంది మనోనిధి. మెరూన్ కలర్ షర్ట్ వేసుకున్నాడు మీ వరుణ్ రాజ్ అంటుంది అనూహ్య. ఇక అదే రోజు నైటు వరుణ్ రాజ్ నిధికి మెసేజ్ చేశాడు. అప్పుడు మనోనిధి బైక్ మీద నుండి కింద పడ్డావంటగా బాగైంది అంటుంది. అవునే, అప్పుడు నీ ఫ్రెండ్ అనూహ్య కూడా అక్కడే ఉంది, చూసింది మమ్మల్ని అంటాడు వరుణ్ రాజ్. అను చెప్తుంటే నవ్వొచ్చింది అంటుంది మనోనిధి. నీ అమ్మ నీకు నవ్వొస్తుందానే అంటాడు వరుణ్ రాజ్. ఓ సారీ సారీ, దెబ్బలేమన్నా తగిలాయా అంటుంది మనోనిధి. అను చెప్పే విధానం చూస్తే నవ్వొచ్చింది, కానీ ఇప్పుడు కొంచెం బాధగానే ఉందిలే నాకు అంటుంది మనోనిధి. హే పోవే డాష్ దానా అంటూ తిట్టడం మొదలుపెట్టాడు వరుణ్ రాజ్. ఈ విధంగా ఎన్నో సంభాషణలు వీరి మధ్య జరుగుతూ వస్తున్నాయి. వరుణ్ రాజ్ తిట్టడం, మనోనిధి పడడం ఈ విధంగా జరుగుతూ ఉంది. వరుణ్ రాజ్ అనే మాటలతో మనోనిధి బాధపడడం, ఏడవడం, ఈ విధంగా ఇలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. చూస్తుండగానే వన్ ఇయర్ అయిపోయింది. మళ్ళీ ఒకసారి మనోనిధి అనూహ్య కాలేజ్ నుండి ఇంటికి వస్తున్నారు. వాళ్ళ ఊరి స్టేజ్ దగ్గర ఆటో ఎక్కారు. ఆటో స్టార్ట్ అయింది. కొద్ది దూరం వచ్చాక కాలువ దగ్గర బ్రిడ్జ్ దగ్గర ఆటో సడన్గా ఆపింది. ఆటోలో స్కూల్ పిల్లలు ఉన్నారు. వారితో పాటు మనోనిధి అనూహ్య కూడా ఉన్నారు. ఎందుకు ఆపాడు ఆటో అతను ఆటోని అని బయటకు చూశారు అనూహ్య మనోనిధి. వరుణ్ రాజ్ ఒక అబ్బాయి బైక్ ఎక్కాడు. ఆ బైకు అక్కడికి రాగానే రిపేర్ అయ్యింది. ఆయిల్ కారుతుంది బండి. ఏదో పైపు తెగినట్టుగా ఉండటంతో వరుణ్ రాజ్ సైడ్కి పట్టుకొని నిలబడ్డాడు. ఆ రోజు వరుణ్ రాజ్ బ్లాక్ షర్ట్ వేసుకున్నాడు. ఇక మనోనిధి మొదలుపెట్టింది. ఒసే అను, బాగైంది నీకు, అట్లనే కావాలి. నువ్వు ఏ బండి ఎక్కితే అది ఖరాబే, నీ లెక్కే అంత, నీకు బైక్ అచ్చిరాదు కలిసిరాదు అంటుంది మనోనిధి. అవునే, నా హ్యాండ్ పడిందంటే ఇంకా అదంతేనే, అయినా నాకు సిగ్గే లేదు అంటుంది అనూహ్య. అప్పుడు నిధి అవును నీకైతే సిగ్గే లేదు అంటూ మాట్లాడుకుంటున్నారు.
వరుణ్ణి కామెంట్ చేస్తున్నారు ఇద్దరు. వరుణ్ రాజ్ అంతా వింటున్నాడు. ఊరొచ్చాక ఆటో దిగి నిధి వైపు ఆగాగు చెప్తా నీ పని అన్నట్టు కోపంగా చూస్తూ వెళ్ళిపోయాడు. నిధి మాత్రం నవ్వింది. ఆ రోజు రాత్రి మనోనిధికి వరుణ్ రాజ్ మెసేజ్ చేసి ఆ రోజు రాత్రి మనోనిధికి వరుణ్ రాజ్ మెసేజ్ చేసి ఒసేయ్ ఎన్ని మాటలన్నవే ఆటోలో ఉన్నప్పుడు, ఇప్పుడు అనవే చూస్తా అంటూ భూతపురాణం మొదలుపెట్టాడు. బాగా తిడుతాడు. అవునే నాకు బైక్ అచ్చిరాలే అంటాడు. ఇక మనోనిధి అనూహ్య రిత్వినిక మనోనిధి గురించి అప్పుడు ఆ విధంగా మాట్లాడిన కొత్తలో రిత్వినికని కూడా అనూహ్య మనోనిధి ఈ విధంగానే కామెంట్ చేశారు. కాలేజ్ నుండి ఇంటికి వచ్చేటప్పుడు ముగ్గురు ఒకే ఆటోలో ఎక్కారు. ఊరు వచ్చాక ఇంటికి వెళ్ళే దారి కూడా ఒకటే. ముగ్గురు వెళ్ళేటప్పుడు రిత్వినిక ముందు నడుస్తుంది రిత్వినిక ముందు నడుస్తుంది. అనూహ్య మనోనిధి వెనకాల నడుస్తున్నారు. రిత్వినికని ఇలా అంటారు. హే కొత్త బ్యాగ్ వేసుకున్నావు కదనే అంటుంది మనోనిధి అనూహ్యతో. హే హే హెయిర్ స్టైల్ మార్చావు కదనే అంటుంది అనూహ్య. హే స్టైల్గా వేసావు కదనే ఈరోజు జడ భలేగుందే అంటుంది మనోనిధి. హే డ్రెస్ కూడా కొత్తదే బాగుందిగా, అన్నీ కొత్తయే అంటూ నవ్వుకుంటున్నారు ఇద్దరు. ఇక రిత్వినిక పాపం మాట కూడా మాట్లాడకుండా బాధగా ఫేస్ పెట్టి గబా గబా స్పీడ్గా నడుస్తూ వెళ్ళిపోయింది ఇంటికి. ఇక వరుణ్ రాజ్కి ఈ విషయం తెలిసి మనోనిధిని కడిగి పడేశాడు. రిత్వినిక గురించి ప్రస్తావించకుండా నిధి రిత్వినికని అలా అన్నది అని మనసులో పెట్టుకొని ఒక వారం రోజుల పాటు మరీ ఎక్కువగా టార్చర్ పెట్టాడు మనోనిధిని తన మాటలతో వరుణ్ రాజ్. రైటర్ మాట: ఆడపిల్లలయ్యుండి ఒక అమ్మాయిని ఇద్దరు అమ్మాయిలు కలిసి అలా ఒంటరిని చేసి ఆ విధంగా మాట్లాడి బాధ పెట్టడం తప్పు. ఆ ఏజ్లో నోటి దురుసు కూడా ఎక్కువనే ఉంటుందిలేండి. ఇలా వన్ ఇయర్ గడిచిపోయింది. ఇలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఒకరోజు వరుణ్ రాజ్ మనోనిధికి మెసేజ్ చేస్తాడు. చూడు మనోనిధి, నేను మంచోడిని కాదు, నన్ను మర్చిపో అంటాడు. నువ్వు మంచోడివి కాకపోయినా పర్లేదు, నిన్ను నేను మర్చిపోలేను అంటుంది మనోనిధి. నా కోపం వస్తుంది కొడుతా అంటాడు వరుణ్ రాజ్. నేను పడుతా నువ్వు కొట్టినా అంటుంది మనోనిధి. నేను బూతులు తిడతానే అంటాడు వరుణ్ రాజ్. నేను భరిస్తాను అంటుంది మనోనిధి. నిన్ను ఎవరు చేసుకుంటారో కానీ వాడు చాలా అదృష్టవంతుడు నిధి అంటాడు వరుణ్ రాజ్. నువ్వు చేసుకోవచ్చుగా అంటుంది మనోనిధి. అప్పుడు వరుణ్ రాజ్, నాకు ఇంట్లో సంబంధం చూశారు, నేను చేసుకోలేను, నన్ను మర్చిపో మనోనిధి అంటాడు. కానీ రిత్వినిక గురించి మాత్రం చెప్పడు.
అప్పుడు మనోనిధికి అరికాలు కింద భూమి కదిలినట్టుగా అనిపించింది. గుండెల్లో భూకంపం చెలరేగినట్టుగా అనిపించింది. కన్నీళ్లు కట్టలు తెగిన చెరువుల్లా ఆగకుండా వస్తున్నాయి. దారలై కారుతున్నాయి కన్నీళ్లు. బాగా ఏడుస్తూ ఉంటుంది. నా వల్ల అవ్వట్లే ఇది భరించడం. మీ అమ్మ నాన్న చెప్పినట్టే విను. వారిని బాధ పెట్టకు. వారు తెచ్చిన సంబంధమే, వారు చేసే పెళ్ళినే చేసుకో. ఈ బాధలు ఈ కన్నీళ్ళు నాకు అలవాటే. నా చావేదో నేను చస్తానులే. కానీ ఈ బాధ నా వల్ల అవ్వట్లే వరుణ్, నిన్ను నేను మర్చిపోలేను అంటుంది మనోనిధి బాగా ఏడుస్తూ. చూడు నిధి, అందని పండు కోసం ఆశపడొద్దు, మర్చిపో నన్ను ఇంకా అంటాడు వరుణ్ రాజ్. రైటర్ మాట. అందని పండు కోసం ఆశపడొద్దు అనే మాటనే నాకు నవ్వొస్తుంది. వరుణ్ రాజ్, నువ్వు పండువా అయ్యా? అయినా ఆ మాటకి మనోనిధి మౌనంగా ఉంది. కానీ అదే నేనైతే ఆ అందని పండు కోసం అందేదాకా పోరాటం చేస్తా, చెట్టెక్కి మరీ అందుకుంటా. చెట్టు ఎక్కినా అందకపోతే గడెతోనో కర్రతోనో చివరికి రాళ్లతో అయినా రాలిపి తీసుకుంటా అనేదాన్ని. చెట్టు నుండి పండు ఎప్పటికైనా రాలి పడాల్సిందే. చెట్టు నుండి పండు ఎప్పటికైనా రాలి పడాల్సిందే కదా. బాగా పండు పండితే అదే రాలి పడుతుంది, లేదా ఏ పక్షులో వచ్చి కొరుక్కు తింటాయి. ఏ కొసారు కొమ్మలో దాగిన పండైనా చివరికి చెట్టు నుండి రాలి పడాల్సిందే కింద, లేదా పైన పైనే పక్షుల పాలవ్వాల్సిందే. చివరిసారిగా ఒక్కసారి మాట్లాడు వరుణ్ అంటుంది మనోనిధి. వరుణ్ రాజ్ కాల్ చేస్తాడు. మనోనిధి ఫోన్ ఎత్తి బాగా ఏడుస్తూ ఉంటుంది. ఏ ఏడవకే, ఎందుకు అంతగా ఏడుస్తున్నావు, ఏడవకు అంటాడు వరుణ్ రాజ్. సరే నేను తర్వాత చేస్తాను ఫోన్ అని ఫోన్ కట్ చేస్తాడు. నిధి ఇక ఏడుస్తూనే ఉంది. టైము రాత్రి పది అయ్యింది. వరుణ్ రాజ్ నుండి మెసేజ్ వచ్చింది. ఉన్నావానే అని ఉంది ఆ మెసేజ్లో. ఆ అని రిప్లై ఇచ్చింది Manonidhi. I love you Manonidhi, I love you నే అని మెసేజ్ చేస్తాడు Varun Raj. I love you too అని రిప్లై ఇచ్చింది మనోనిధి. వెమ్మటే Varun Raj I miss you బంగారం, I love you but I miss you అంటాడు. నిధి విపరీతంగా ఏడుస్తూనే ఉంది. వరుణ్ రాజ్ కోసం వరుణ్ రాజ్ కోసం మనోనిధి చెప్పలేనంత కన్నీరు పెట్టింది ఆ రాత్రి. అప్పుడు వరుణ్ రాజ్, నేను నీకు ఫోన్ చేస్తాను బంగారం, ఫోన్ ఎత్తి నాకు ముద్దు పెట్టు ఓకేనా అంటాడు. చివరిసారి కదా అందుకే అడుగుతున్నా, ఫోన్ ఎత్తి నాకు ముద్దు పెట్టు ఫోన్లో అంటాడు వరుణ్ రాజ్. నిధి ఫోన్ ఎత్తి ముద్దు పెట్టింది వరుణ్ రాజ్కి. వరుణ్ రాజ్ ఫోన్ కట్ చేసి మెసేజ్ చేస్తాడు. ఒక్కటేనానే అంటాడు. మళ్ళీ ఫోన్ చేస్తా మళ్ళీ పెట్టు అంటాడు. నిధి ఈసారి రెండు ముద్దులు పెడుతుంది. రెండే నానే అంటాడు. ఇంకా అంటాడు. ఇక మనోనిధి ఇంకా ఎక్కువగా ఎమోషనల్ అయిపోయింది. ఇంకా ఎక్కువగా ఏడుస్తూ మూడు ముద్దులు పెట్టింది. ఇంకా బంగారం అంటాడు.
ఇంకా బంగారం, ఇంకొన్ని ముద్దులు పెట్టు అంటాడు వరుణ్ రాజ్. నిధి ఒక పది ముద్దులు పెట్టింది. నిన్ను చేసుకోబోయేవాడు చాలా అంటే చాలా అదృష్టవంతుడే. I miss you, I love you, I miss you Nidhi, sorry sorry బంగారం అంటాడు వరుణ్ రాజ్. నిధి, నేను ఫోన్ కట్ చేస్తా, నువ్వు నాకు ఒక్కసారి ఫోన్ చేసి చూడు అంటాడు వరుణ్ రాజ్. ఫోన్ కట్ చేస్తాడు. ఎందుకో నిధికి అర్థం కాలేదు, కానీ ఫోన్ చేస్తుంది వరుణ్ రాజ్కి. అప్పుడు ఫోన్ రింగ్ టోన్ ఇలా వస్తుంది. ఈ పాటని రింగ్ టోన్గా పెట్టుకున్నాడు వరుణ్ రాజ్. ఒక ఫోర్ టైమ్స్ ఫోన్ కాల్ చేసింది మనోనిధి వరుణ్కి. ఆ సాంగ్ వింటూ ఇంకా ఎక్కువగా ఏడుస్తూ ఉంటుంది. I love you, I miss you, good bye Manonidhi అని మెసేజ్ చేస్తాడు వరుణ్ రాజ్. గుడ్ బై చెప్పాడు, కానీ ప్రేమ అంతటితో ముగిసిపోలేదు వీరిద్దరిది. ఇక ఆ రోజు రాత్రంతా నిధి ఏడుస్తూనే ఉంది. రాత్రి లెవెన్ థర్టీ అయింది. రాత్రి లెవెన్ థర్టీ దాకా మెసేజెస్ చేసుకున్నారు. మనోనిధి తెల్లవారుజామున నాలుగు గంటలకి నిద్రపోయింది. ఇక నిధికి ఆ రోజు ఇక మనోనిధికి ఆ రోజు ప్రారంభం నుండి ఒక ఇరవై రోజుల దాకా ఒకటే ఏడుపు. సరైన తిండి తినడం లేదు. వరుణ్ రాజ్ని మర్చిపోలేకపోతుంది. సరైన నిద్ర లేదు. రాత్రి ఒకటి రెండు గంటల దాకా సాడ్ సాంగ్స్ వింటూ వరుణ్ రాజ్ని గుర్తు తెచ్చుకొని గుర్తు తెచ్చుకొని ఒకటే ఏడుపు ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇరవై రోజుల తర్వాత వరుణ్ రాజ్ నుండి మనోనిధికి మెసేజ్ వచ్చింది. మనోనిధి ఆనందానికి హద్దుల్లేవు. ముఖం చిరునవ్వుతో వెలిగిపోతుంది ఆ మెసేజ్ చూడగానే. మళ్ళీ ప్రేమ ప్రయాణం కొనసాగుతూ ఉంటుంది వీరిద్దరిది. ఇటు మనోనిధితో ప్రేమ కొనసాగిస్తూ మెసేజెస్ చేస్తూ అటు రిత్వినికతో పెళ్లి చర్చలు కొనసాగిస్తున్నాడు వరుణ్ రాజ్. ఒక పక్కన మనోనిధిపై ప్రేమ పుట్టింది. మనోనిధిని వదులుకోవాలంటే మనసు ఒప్పుకోవట్లేదు. మరో పక్కన రిత్వినికతో తన ప్రేమ పెళ్లి దాకా వెళ్ళింది. మరొకటేంటంటే లైఫ్లో ఇంకా సెట్ అవ్వలేదు. జీవితంలో తప్పకుండా తనకి జాబ్ రావాలని, జాబ్ చేయాలని ఇన్ని రకాలుగా ఆలోచిస్తూ పిచ్చెక్కినట్లు అయిపోతుంది వరుణ్ రాజ్కి. ఇలా ఆలోచిస్తూ బాధపడుతూ మనోనిధికి మెసేజ్ చేశాడు వరుణ్ రాజ్. కొద్దిసేపు చాటింగ్ చేసుకున్నాక నాకు చచ్చిపోవాలని ఉందే అంటాడు వరుణ్ రాజ్ మనోనిధితో.
నిధికి ఎందుకు అలా అన్నాడో అర్థం కాలేదు కానీ ఎందుకు అలా అంటున్నావు చెప్పు అంటుంది మనోనిధి. ఏమోనే తెలియదు అంటాడు వరుణ్ రాజ్. చూడు, నువ్వు ఇలా మాట్లాడితే అస్సలు బాగుండదు. నేనేమైపోవాలి చెప్పు? నా గురించి పక్కన పెట్టు. నీ తల్లిదండ్రులు, నీ కుటుంబం గురించి ఆలోచించు. చిన్నప్పటి నుండి ప్రేమగా చూసుకుంటూ ఇంత దాకా చదివించారు. చిన్నప్పటి నుండి అడిగింది ఇచ్చి నీపై అంత ప్రేమానురాగాలు చూపే నీ తల్లిదండ్రుల రుణం తీర్చుకోవా? వాళ్ళకి కన్నీళ్లు మిగిలిస్తావా? ఇంకోసారి చచ్చిపోవాలని ఉందే, గిచ్చిపోవాలని ఉందే అనకు. అయినా ఎందుకలా అంటున్నావు? నువ్వు బాగా చదివి ఒక మంచి జాబ్ తెచ్చుకొని గొప్ప స్థాయిలో ఉండాలి. అది చూసి మీ అమ్మ నాన్న సంతోషించాలి. ఇంకోసారి ఇలాంటి మాటలని నన్ను బాధ పెట్టకు వరుణ్ అంటుంది మనోనిధి. ఈ విధంగా వీరి మధ్య మెసేజెస్ కొనసాగుతూ ఉన్నాయి.